Hi friends, welcome back to my channel Lakshmi tailoring blogs. Piping ఎలా వేయాలో, ఖర్చులు అనేది కనిపించకుండా పైపింగ్ అనేది చూపిస్తానండి, చూడండి. ఫస్ట్గా అయితే మనం క్రాస్ పీస్ అయితే తీసుకోవాలండి. క్రాస్ పీస్ వేస్తే చాలా నీట్గా అయితే వస్తుంది. థ్రెడ్ అయితే పెట్టి నేనైతే ఇలా స్టిచ్ చేసేస్తాను. దీనిలో అయితే థ్రెడ్ ఉంది. ఈ థ్రెడ్ పైపింగ్ అనేది ఎలా వేస్తానో చూడండి. ఫస్ట్ లైనింగ్ క్లాత్కి అయితే జాయిన్ చేయాలండి. ఫస్ట్ నేను చూపిస్తున్న విధంగా అయితే చేయండి. నేను ఇక్కడ వన్ సైడ్ పాదం అయితే వేస్తున్నాను, వన్ సైడ్ పాదంతో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వేసాను నేను. మనం ఇలాగే నడుముకు కూడా వేయాలి. ఒకేసారి నడుముకి మెడకైతే ఒకేసారి స్టిచ్ చేసేసుకుని తిప్పేసుకోవచ్చు. నేను వేస్తున్న విధంగా అయితే వేయాలి. ఇలా మెడకి నడుముకి కూడా అయితే ఇలా వేసేసాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద అయితే ఎలా వేయాలో చూద్దాం. ఇలా మెయిన్ క్లాత్ అయితే ఇది మంచి వైపు అండి, రైట్ సైడ్. ఇది రైట్ సైడ్ని ఈ పైపింగ్ అనేది కిందకి వెళ్ళిపోవాలి, ఇలా కిందకి వెళ్ళిపోవాలి. ఇలా కదలకుండా అయితే పిన్నులు అయితే పెట్టేసుకోవాలి. మధ్యలో ఒక పిన్ను, ఇటు సైడ్ ఒక పిన్ను, ఇటు సైడ్ ఒక పిన్ను అయితే పెట్టేసుకోవాలి. మెడ ఎలా కుట్టామో నడుము కూడా అదే విధంగా అయితే స్టిచ్ చేసేయాలి. ఈ మధ్యలో నెక్ అయితే కట్ చేసేసుకోవాలి.
నెక్ వేస్ట్గా ఉన్న క్లాత్ అయితే కట్ చేసిన తర్వాత అయితే మనం చిన్న చిన్నగా అయితే కట్స్ అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఈ కట్స్ పెట్టడం వల్ల ఏంటంటే నెక్ అనేది నీట్గా అయితే తిరుగుతుంది. ఇలా పిన్నులు పెట్టినవి కూడా పిన్నులన్నీ తీసేసుకోవాలి. ఇలా పెట్టాను. దీన్ని అయితే ఈ విధంగా అయితే మనం తిరగేసుకోవాలి. ఇలా పైన ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా అయితే వేసేసాను. సేమ్ బోటిక్ స్టైల్లో అయితే వచ్చింది పైపింగ్ అయితే. ఎక్కడ కూడా అయితే ఖర్చు అనేది లేదు, ఎటువైపు చూసినా సరే ఖర్చు అనేది లేదు. చాలా నీట్గా అయితే వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.